హలో, హాయ్, నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసఫ్. సో మొత్తానికి హైదరాబాద్ లక్నో మ్యాచ్ 10 ఓవర్లు అయిపోయినాయి. 10 ఓవర్లలో పై చేయి ఎవరిది అంటే ఖచ్చితంగా లక్నోదే. ఎందుకంటే హైదరాబాద్ ప్రస్తుతం ఉన్న ఫామ్ చూసి నేనైతే ఖచ్చితంగా అనుకున్నాను ఈ మ్యాచ్ చెలరేగిపోతారు, ఒక దాదాపు 280 దాటేస్తారు స్కోర్ అనుకున్నా. కానీ అక్కడ అలా జరగలేదు. లక్నో పకడ్బందీ bowling, line and length bowling, వ్యూహం ఇవన్నీ ఆ టీంకి బాగా కలిసి వచ్చాయి. శార్దుల్ వరుసగా 2 వికెట్లు తీశారు, మంచి దెబ్బ కొట్టాడు. భీకరమైన ఫామ్ లో ఉన్నటువంటి ఇషాన్ అవుట్ చేయడంతో ఆ జట్టు పూర్తి నిరాశలోకి వెళ్ళిపోయింది. నేనైతే బ్రహ్మాండంగా ఉంటుంది అనుకున్నాను, బట్ మ్యాచ్ మొత్తం రివర్స్ అయినట్టు నాకు అనిపించింది. దాదాపు 10 ఓవర్లు మూసేసరికి 90s లో ఉండిపోయింది స్కోర్, 3 వికెట్లు పడిపోయారు. ఏమైనా సరే నేను అనుకున్నది అయితే మాత్రం జరగలేదు. నిజంగా మంచి ఫామ్ లో ఉంది కదా, భలే కొడతారు అనుకున్నాను. సో ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు ఒకేలా ఉండవు కదండి, అట్లనే నా ఎక్స్పెక్టేషన్స్ కూడా మారిపోయి. ఒక నేనే కాదు, చాలా మంది అనుకుంటారు హైదరాబాద్ ఫ్యాన్స్ అందరూ కూడా ఖచ్చితంగా బాగుంటుంది మ్యాచ్ అనేసి. మ్యాచ్ అయితే బాగానే ఉంది, కాకపోతే హైదరాబాద్ ఫ్యాన్స్ కి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ అభిమాన టీం ఆ స్థాయిలో ఆడలేదంటే గత మ్యాచ్ లో కొట్టినన్ని స్కోర్స్ ఇప్పుడు అంత రన్స్ ఇప్పుడు రాలేదు. ప్రస్తుతానికి క్లాసన్ అండ్ నితీష్ కుమార్ మన తెలుగువాడు, వీళ్ళిద్దరు క్రీజ్ లో ఉన్నారు. సో మరి వీళ్ళిద్దరు ఏమైనా అద్భుతాలు చేస్తారా లేదా అనేది చూడాలి. 10 ఓవర్స్ ముగిసేసరికి స్కోర్ అయితే ఈ విధంగా ఉంది. సో లక్నో బౌలింగ్ అయితే బాగా ఆకట్టుకుంటుంది. వరుసగా 2 వికెట్లు పడిపోవడం హైదరాబాద్ కి కొంచెం మైనస్ గా మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ ishan kishan కనుక ఫీల్డ్ లో క్రీజ్ లో ఉండుంటే సో ఏ విధంగా ఉండేదో మనం ఇంకొకసారి ఊహించుకుంటాం. ఆల్రెడీ లాస్ట్ మ్యాచ్ లో సెంచరీ చేసి మంచి ఫామ్ లో ఉన్నాడు. అనూహ్య రీతిలో డక్అవుట్ అయిపోయాడు. యాక్చువల్ గా లెగ్ సైడ్ పోతున్న బాల్ దాన్ని వదిలేస్తుంటే పోయింది, బట్ ట్రై చేశాడు, అది నేరుగా కీపర్ చేతిలోకి వెళ్ళిపోయింది. సో మొత్తానికి ఇది 10 ఓవర్ల తర్వాత హైదరాబాద్ అండ్ అదే విధంగా లక్నో మ్యాచ్ ఉన్నటువంటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ నేను ముందుకు వచ్చేస్తా.